Akshay I P S interview అప్పుడే నేను మీతో ఒక ఒక మంచి కాన్వర్జేషన్ చేయాలి.
నాకు అది గుర్తుంది. తను నాది చూస్తా అంటే మీరు పగలబడి నవ్వారు, ఏంటి ఆడి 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 గురించి నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అన్నట్టు.
నో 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 అది అస్
ఎస్, అయితే నేను చూశాను అది.
నో, మీరు చూసుంటారు, బట్ నా నవ్వులో మాత్రం అర్థం అది కాదు. నేను మీకు తర్వాత కూడా మెసేజ్ చేశాను నిజంగానే, రియలీ.
Yeah,
ఎందుకంటే అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఒక సినిమా డైరెక్టర్ని చూసి ఒక అంత ఇంపాక్ట్ ఉందా అనేది నాకు ఆశ్చర్యంతో కూడుకున్న స్మైలే తప్ప.
first of all I don't think it's about it is about my film అండి. తను తను I think he was probably influenced by Ramuism. I don't think it's about my films. అంటే నా ఇంటర్వ్యూస్ లేకపోతే రాముయిజం ఆస్పెక్ట్ అనేది తను కొంచెం ఎఫెక్ట్ చేసింది, కానీ నేను ఫిలిం డైరెక్టర్ అనేది I think incident లేదు దాంట్లో.
ఎందుకంటే నాకు ఆయన చెప్పింది ఏంటంటే ఇంటర్వ్యూలో రీసెంట్ కూడా నేను ఒక ఈ కరోనా సిచ్యువేషన్స్ ఆయన ఉన్న జిల్లాలో ఎలా ఉంది ఏంటి అనేది ఫోన్ చేస్తే మీ యాక్సెంట్ దిగిపోయారు ఆయన.
యా,
యా అనడం కానీ the way you speak to the people అసలు యాస్టీస్గా మీ రెప్లికానా అన్నట్టుగా తయారైపోయారు. నేను అనుకున్నా, నేను అదే అడిగాను,
అంటే కాదు, మీరు అనేది ఎలా అంటే నేను ఒక వైరస్ తను ఇన్ఫెక్ట్ చేసినట్టు అనిపిస్తుంది నాకు. ఏంటి?
ఇన్ఫ్లుయెన్స్ ఇన్ మీ ఇన్ఫ్లుయెన్స్ అతని మీద అంత ఉంది. నాకు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మెయిన్స్ ఇంటర్వ్యూకి వెళ్ళడం అంటే, మెయిన్స్ అయిపోయి ఇంటర్వ్యూకి వెళ్ళడం అంటే it's not a small thing actually. చాలా గొప్ప ఐపీఎస్ ఐఏఎస్ అంటే మనం చాలా ఒక జిల్లా వాళ్ళ చేతిలో ఉంటుంది, జిల్లా ప్రజల జీవితాలు వాళ్ళ చేతిలో ఉంటాయి. అలాంటిది అలాంటి పర్సన్, దానికి ప్రిపేర్ అయ్యే ఒక పర్సన్ మీ సినిమా చూడందే మెయిన్స్ రాయలేదు, మీ సినిమా చూడంది ఇంటర్వ్యూకి వెళ్ళలేదు. మిడ్ నైట్ అయినా సరే వన్ థర్టీకైనా మీది ఒక మూవీ చూసి మీది ఒక ఇంటర్వ్యూ చూస్తే కానీ ఆయన అటెండ్ కాలేదు. సో అది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ పాయింట్లో ఒక సర్ప్రైజింగ్గా నవ్వేనే తప్ప భలేవారే మీరు నా
కానీ ఇన్ రీసెంట్ టైమ్స్ అండి, నేను I been just getting very intrigued.
Sir.
నేనంటే మోస్ట్ ఆఫ్ the time నేను జనరల్ పీపుల్ని కలిసేది ఎయిర్పోర్ట్స్లో, లేకపోతే ఏదో ఫంక్షన్కి వెళ్ళటం, అలాంటి చోట. అంటే నా రెగ్యులర్గా నాతో కలిసి పనిచేసే వాళ్ళు కాకుండా బయట వాళ్ళని కలవడం అంటే ఒకటి ఎయిర్పోర్ట్స్లోనూ లేకపోతే అక్కడ జరుగుతుంది. The number of people who come and tell me about మీ రామిజం చూసామండి, మీరు ఇంటర్వ్యూ అది చూసాం, ఇది చూసాం అంటే they are getting influence all age groups.
అవును అవును అవును
అది యంగ్ టీనేజర్స్ ప్రాబ్లీ నా సినిమా ఇప్పుడు చూసుంటారు వాళ్ళు, బట్ ఏదో రెస్టారెంట్కి వెళ్తే all these teenagers will come and take autographs for Ramuism.
అవును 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 That credit goes to Swapna లేకపోతే మీరేనా?
Yeah, Swapna తీసింది బయటికి, <laughs> whatever you know. Also one more thing is, నాకు ఈ మధ్యన ఒక ఒక సమ్ చాలా సీనియర్ పోలీస్ ఆఫీసరు ఎక్కడో ఒక ఈవెంట్లో కలిసి ఎవరో పరిచయం చేస్తే I I hate you అన్నారు. ఎందుకంటే మా ఇంట్లో మా wife she addicted to Ramanujan. మీ నా ఇష్టం పుస్తకం ఉంటుంది, లివింగ్ రూమ్లో ఉంటుంది, అక్కడ కిచెన్లో ఉంటుంది, డైనింగ్ టేబుల్ ఉంటే డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది, బెడ్రూమ్లో ఉంటుంది. అంటే మేము మా ఇంట్లో మిగతా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మీ ఫేస్ కూడా ఉంది.
ఓకే.
ఏం మాట్లాడినా మీరు RGV ఏమన్నారంటే మీకు మిమ్మల్ని కోట్ చేస్తూ ఉంటారు. అందుకని మా ఫ్యామిలీ మొత్తానికి చిరాకు వచ్చేసింది మీ మీద, ఆవిడ మా ఆవిడకి మీ మీద ఉన్న ఇష్టం మూలానని చెప్పారు.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.